హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైం ఫైవ్ అయిందండి. అంటే తెల్లవారుజామున ఐదు అయిందనమాట. ఐదింటికి లేచి ఒక ఆడపిల్ల పుట్టింట్లో ఎంత గారాబంగా పెరిగినా అత్తింటికి వచ్చి తన కుటుంబం అంటూ తనకి ఏర్పడినాక ఎలా చేంజ్ చేసుకునిద్దో లైఫ్ అనేది ఇప్పుడు మాట్లాడుకుందాం. అక్కడ ఇప్పుడు టైం ఐదు అయింది కదండి తెల్లవారుజామున. అదే పుట్టింట్లో అయితే అదే పుట్టింట్లో అయితే మనం ఏడు ఎనిమిది దాకా కూడా నిద్రలేం. అంతెందుకండి, ఇప్పుడు పెళ్ళైనా కూడా మన సెలవుల కోసం పిల్లలకు సెలవులు ఇస్తే అమ్మగారింటికి వెళ్తే ఏడు ఎనిమిదింటి దాకా కూడా లేగం. అప్పుడు అమ్మ లేపి మనకి లేమ్మా ఇంకా టిఫిన్ చేద్దు, ఇంకా లెగవ లెగవండమ్మా అని చెప్పి అమ్మ లేపుతూ ఉంటే అప్పుడు లెగుస్తాం. అదే మన ఇల్లు అంటూ మనకు ఒక బాధ్యత వచ్చినాక అసలు ఆటోమేటిక్గా మనమే ముందే ఐదేంటి నాలుగింటికి కూడా లేస్తాం అనమాట. అంటే మనం అలారం పెట్టుకుని అమ్మ మనం లెగవాలి అన్న బాధ్యతగా లెగుస్తాం. ఎంత మార్పు వచ్చిద్దో కదండి, వెంటనే చేంజ్ చేసేసుకునేది ఆడపిల్ల. పుట్టింట్లో ఎట్లయినా పెరగని, ఎంత గారాబంగా ఉన్ని ఏదైనా చేయని, వెంటనే చేంజ్ చేసేసుకునేది కదా. అదే కదండి మరి ఆడపిల్ల అంటే. నేను కూడా చెప్పదలిచేది అదే అనమాట. తన లైఫ్ని ఎంత ఇదిగా మలుచుకుంటుందో, ఒక కుటుంబాన్ని బాధ్యతగా ఎంత ఇదిగా చూసుకునిద్దో కదా. పుట్టింటి నుంచి అత్తింటికి అడుగు పెట్టంగానే ఎన్నో బాధ్యతలు, ఎన్నో బంధాలు, ఎన్నో బరువులు, అన్ని కష్టాలు సుఖాలు, అన్ని ఆర్థికంగా అయినా మానసికంగా అయినా పిల్లలకైనా ఒక బాధ్యత గల ఇల్లాలుగా భలే చక్కగా మె ఎలా మెలగాలో ఒక ఆడపిల్ల తర్వాతేనండి మనం నేర్చుకోవాల్సింది. ఎన్ని కోట్లకి పడగలెత్తినా కూడా, తనకి ఎన్ని ఆస్తులున్నా, ఆమె ఎంత కలెక్టర్ అయినా మినిస్టర్ అయినా ఇంటిలో మాత్రం ఒక కోడలే, ఒక కూతురే. ఆ కూతురు ఆ కోడలు చేసే పనులు మాత్రం చేంజ్ కావు. ఒక భర్తకి భార్యగా చేంజ్ కాదు. అది మా అదే నేను చెప్పేది. ఆమె ఎంత కలెక్టర్ అయినా అవ్వండి, ఎంత మినిస్టర్ అయినా అవ్వండి, ఒక భర్తకి భార్యే, పిల్లలకి అమ్మే. తన బాధ్యత మాత్రం తను నిర్వహించాల్సిందే. ఇది మాత్రం ఎప్పటికీ మారదు. అంతే కదా ఒక ఆడపిల్ల జీవితం అంటే. తను పొద్దున్నే లెగిసి తన కుటుంబం కోసం మళ్ళీ నైట్ పన్నెండింటి దాకా కూడా నిద్రపోని వాళ్ళు ఉంటారనమాట. అంటే మళ్ళీ వాళ్ళకి రాగానే భర్త కోసం వెయిట్ చేస్తా, వాళ్ళకి మళ్ళీ భర్తకి అన్నం పెట్టి, మళ్ళీ తను అన్ని శుభ్రం చేసుకుని కడుక్కుని మళ్ళీ పడుకుని మళ్ళీ పన్నెండు అవుతుంది, మళ్ళీ ఐదింటికల్లా లేసిద్ది. మళ్ళీ పిల్లల బాధ్యత ఉంటుంది కదా, పిల్లలకి స్కూలుకు పంపాలి, మళ్ళీ ఇంట్లో పనులు చేసుకోవాలి, అట్లాగే పూజ చేసుకోవాలి.
పిల్లలకి క్యారేజీ కట్టాలి కదా. ఎన్నో బాధ్యతల్ని తన వైపు మలుచుకుని ఎంతో చాకచక్యంగా చక్కగా నిర్వర్తిస్తుంది కదా ఒక ఆడపిల్ల. ఇదేనండి ఆడపిల్ల జీవితం. ఎన్ని బాధ్యతలున్నా అత్తగారింట్లో తను ఎంత బాధపడ్డా సుఖపడ్డా అది పుట్టింటికి తెలియకూడదని, తను ఎప్పుడూ నేను అత్తింట్లో నవ్వుతూనే ఉంటుందని అట్లా జీవితాన్ని గడిపే ఆడపిల్లలు ఎంతోమంది ఉన్నారు. తను అత్తింట్లో పడే కష్టం అంటే కష్టాలు పెడుతున్నారని కాదు, ఇదని కాదు, ఏ మాట అన్నా భర్త అనేవాడు ఒక మాట అనకుండా ఉండదు. ఏదైనా ఏదైనా ఎంత చూసినా ఎంత చెందినా అత్త మాత్రం అమ్మ అవ్వలేదు కదండి ఎప్పటికైనా. ఎంత బాగా చూసినా ఎంత ఇది చేసినా అత్త అత్తే అవుతుంది, అమ్మ అమ్మే అవుతుంది. అది ఎంత బాగా చూసుకున్నా కూడా అదొక ఫీలింగ్ అనేది ఒకవైపు ఉంటది కదా. అత్త అమ్మ ఎప్పటికీ అవ్వలేదండి. ఒకళ్ళు అంటారు కదా, యాభై అదే ముప్పై సంవత్సరాలు జీవితం చూసిన అత్తే అమ్మ కానప్పుడు ఇప్పుడే కొత్తగా మొదలుపెట్టి ఇప్పుడే కుటుంబ అదే కుటుంబం అనే బాధ్యతలు అడుగుపెట్టిన కోడలు కూతురు ఎలా అవుతుంది అని అడుగుతారు కదా, అది నిజమేనండి. అంటే నేను వేరే ఉద్దేశంతో అనట్లేదు అనమాట. మనకి అత్త అత్తగానే ఉంటారు, అమ్మ అమ్మగానే ఉంటారు. మన అమ్మింట్లోకి వెళ్ళిన స్వతంత్రత అంత ఇది మనకి పుట్టింట్లో ఉండదు, ఆహా, అత్తింట్లో ఉండదు, సారీ అండి. అదే పుట్టింట్లో అయితే గబిక్కిన, కానీ పెళ్ళైనాక పుట్టిల్లు కూడా పరాయిల్లు అయిపోద్దండి. ఎందుకంటే మనకి ఒక అన్నో తమ్ముడో ఉంటాడు, వాళ్ళకి ఒక కుటుంబం ఉంటది. ఆడపిల్లకంటూ ఒక ఇల్లు అనేది ఉండదండి. అటు పుట్ మీ పుట్టింటికి వెళ్ళావా మీ అత్తింటికి వెళ్ళావా అని అడుగుతారు, కానీ నీ ఇంటికి వెళ్ళావా అని మాత్రం ఎవ్వరు క్వశ్చన్ చేయరు. అదే మరి ఆడపిల్లకి సొంత ఇల్లు అనేది ఏదీ లేదు. అంతా ఆ ఆడ ఆడపిల్ల పుట్టిల్లు మెట్టిల్లు అనే పేరే ఉంది, కానీ తనకంటూ సొంత ఇల్లు ఏమీ లేదు కదా. పుట్టింటికి వెళ్ళినా అన్నా వదిన ఉంటారు, తమ్ముడు మరదలు వాళ్ళు ఉంటారు కదా. నేను మామూలుగా ఆడపిల్ల జీవితం గురించి చెప్తాను. నాకైతే మేమిద్దరం ఆడపిల్లలమే మా అమ్మకి. కాకపోతే సపోజ్ చెప్తున్నా, అసలు మనకి ఏ ఆడపిల్ల జీవితంలో అయినా జరిగేది ఇదే అని చెప్తున్నా అనమాట. స్వతంత్రంగా ఉండలేదు, ఎందుకంటే అక్కడ వదిన మరదలని ఉంటారు, వాళ్ళకి వాళ్ళ కుటుంబం ఉంటుంది. మనం స్వతంత్రంగా మూవ్ అవ్వలేం. బాగుంటే బాగున్నట్టే ఉంటారు, కాకపోతే ఎంత బాగున్నా కూడా మన అంతకుముందు లైఫ్లో మనం అనుభవించినట్లు మన అమ్మా నాన్న ఉన్నప్పుడు మనం స్వతంత్రంగా ఉన్నట్టు మనం ఉండలేమన్నమాట. ఏదన్నా అడగాలన్నా ఎందుకులే మళ్ళీ వాళ్ళు ఏమన్నా ఫీల్ అవుతారేమో అని అనిపించింది. అన్నని స్వతంత్రంగా మాట్లాడాలన్నా మళ్ళీ ఎందుకులే మళ్ళీ అన్నా వదినలే అని అనుకుంటారేమో అనిపించింది. మన ఆడపిల్ల అనేది ఆ స్వతంత్రాన్ని అన్నీ కోల్పోయిద్దండి. తన కుటుంబం బాగుండాలని, వాళ్ళ అన్న వదిన బాగుండాలి, వాళ్ళ తమ్ముడు మరదలు వాళ్ళ అదే వాళ్ళ పుట్టింటోళ్ళ కుటుంబం బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటుంది. ఇటు అత్తింటికి వస్తే ఫ్యామిలీ, పిల్లలు, భర్త. భర్త కోపంలో ఒక మాట అంటే గవిక్కని తనలో తను కూలిపోయి ఇదైపోయిద్దే కానీ అవతల మనిషికి చెప్పాలని ఉద్దేశం తనకు ఉండదు. ఎందుకంటే ఏదైనా తన భర్తే కదా, ఒక మాట అంటే ఏమైందిలే నా మా నా భర్తే కదా అని అన్నీ సర్దుకుపోవడమే కదా. లైఫ్ అంటేనే ఒక ఇల్లాలకి సర్దుకుపోవడం. ఇదే మనకి ముందు నుంచే మన అమ్మా నాన్నలు కూడా మన మైండ్ అనేది అలా క్రియేట్ చేసేస్తారనమాట. ఎందుకని మన చుట్టూ ఉండే వాతావరణం, మన అమ్మ మన ఇంట్లో ఎలా సర్దుకుపోతుందో అది చూసి మనం కూడా అత్తారింట్లో ఎలా సర్దుకుపోవాలో మనం నేర్చుకుంటాం. కానీ ఇప్పుడు జనరేషన్ అలా లేదులేండి. ఇప్పుడు ఇప్పుడు వరకు ఉన్న వాళ్ళైతే ఇలా ఉన్నారు. ఇంకా ఇప్పుడు వచ్చే జనరేషన్ అలా లేదు. నువ్వెంతంటే నేనంత అంటున్నారు. Ego feelings. అసలు భార్యాభర్తలు అనే వాళ్ళు ఇప్పుడు ఎవరు కలిసి ఉంటున్నారండి? ఎప్పుడు గొడవలే. ఇవాళ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు కూడా వన్ ఇయర్లో విడాకులు తీసుకుంటున్నారు. ఎందుకంటే ఈగో, నువ్వెంత నేనెంత అని. ఇద్దరు సంపాదిస్తున్నారు. ఆడపిల్ల జాబ్ చేయడంలో తప్పులేదు, సంపాదించడంలో తప్పులేదు. నేను సంపాదిస్తున్నా అన్న ఫీలింగ్, ఈగో ఫీలింగ్ ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మగోడికి ఎదురు తిరగటం మొదలుపెట్టింది. నా సంపాదన అయినా ఒకటే, భర్త సంపాదన అయినా ఒకటే, నేను ఎంత సంపాదించినా నాకు భర్త భర్తే అని విలువిచ్చినప్పుడే ఆ సం ఆ భర్తకు కూడా ఆ సంసారం కూడా సాఫీగా సాగిద్ది. ఇప్పుడు జనరేషన్ ఇలాగే ఉన్నారనమాట. వాళ్ళు లేకపోతే నేను బతకలేనా అని ఎంతమంది విడాకులకి వెళ్ళిపోయి చిన్న పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు వీళ్ళు బాగానే ఉంటారు, కానీ పిల్లలు చాలా సఫర్ అయిపోతూ ఉంటారు. అటు తండ్రికి ఎందుకు అమ్మా నాన్న ఎందుకు విడిపోయారో తెలియదు వాళ్ళకి, ఆ నా అమ్మ ఎందుకు సపరేట్ ఉంటుందో అని తెలియదు. ఆ మధ్యలో ఆ పిల్లలు పడే నరకయాతన మామూలుగా ఉండదండి. ఇలాగే పిల్లలు ఇబ్బంది పడిపోతున్నారు. ఆ ఈగో ఫీలింగ్ అనేది పక్కన పెట్టి భర్తకి ఎలా ఉంటే అలా నడుచుకుని, అంటే ప్రతిదీ తంతంటే కొడుతుంటే భరించమని కాదు, మనం చెప్పే విధానంలో సర్ది చెప్పుకుంటే మార్చుకోగలం. లేకపోతే సహనంగా ఉండాలి. మౌనం పాటిస్తే ఆ మార్పు అనేది తనలో ఎప్పటికైనా వస్తుంది మన జీవితంలో. ఎందుకంటే మన పిల్లలు ఒక నడకలో తండ్రి నీడలో బతకాలి. మనకి తండ్రి లేని ఇది ఉండదు. ఆడదానికి భర్త లేని సమాజం యాక్సెప్ట్ చేయరు. ఒంటరిగా బతికినా ముళ్ళల్లో గుచ్చుతారు తప్పించి ముందుకు నడవలేరు. మనం ఎంత నీతిగా బతికినా మనల్ని ముందుకు నడవనివ్వరు. ఇవన్నీ గమనించి ఒక ఆడపిల్ల అత్తారి పుట్టింటి నుంచి బయట అడుగుపెట్టి అత్తారింట్లో ఇవన్నీ ఆలోచిస్తా సంసారాన్ని ముందుకు తీసుకెళ్తుంది. పిల్లలకేం కావాలో, భర్తకేం కావాలో అని ఎంతసేపు ఆలోచనలో హౌస్ వైఫ్ అయితే ఇంకా ఇదిగా ఆలోచిస్తుందండి. తెల్లారి లేచిన కాడ నుంచి మళ్ళీ పడుకునేదాకా ఆ కుటుంబంతోనే ఇదైపోద్ది. కొంతమంది భర్తలు ఇంట్లో ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వరు. బయట ఇచ్చిన విలువ బయట ఇచ్చిన బయట వాళ్ళకి ఇచ్చిన ఇంపార్టెన్స్ ఇంట్లో ఫ్యామిలీకి ఇవ్వరు. ఒక్కోసారి ఏంటంటే ఇంట్లో ఏం పట్టించుకోరు అనమాట. ఇంకా వాళ్ళు ఇంకా అన్నీ తెచ్చి పడేస్తున్నాంగా, డబ్బులు ఇస్తున్నాంగా, ఇంకేంటి నీకేం కావాలి అంటారు. నువ్వు అన్నీ తెచ్చేస్తావు, అన్నీ ఇస్తావు, సంతోషాన్ని ఎవరిస్తారు? నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని లక్షలు ఇచ్చినా ఆ ఇంట్లో నువ్వుండి, నువ్వు నీతో కలిసి ఉండి, నీతో నవ్వి, నువ్వు నీతో పాటు కలిసి ఇదే సంతోషం అది ఎప్పటికీ రాదు. అది నువ్వు ఎన్ని లక్షలు ఇచ్చినా, నేను తిండి పెడుతున్నాగా మూడు పూట్ల, నీకేమైంది అంటారు. అది కాదండి కావాల్సింది. ఒక భార్యకి చుట్టూ ఎన్ తను పుట్టిల్లు వదిలి నీ దగ్గరికి వచ్చింది అంటే తనకు కావాల్సింది ఆస్తి, అంతస్తు, బంగారం కాదు. నీ ఆదరణ కావాలి ఫస్ట్. నీకు ఆస్తి లేకపోయినా, నీకు తిండి లేకపోయినా, నీ ప్రేమ అంటూ ఆడదానికి ఉంటే అది ఎంత దూరమైనా సరే వెళ్ళి చెట్టు కిందైనా సరే నీతో పాటు పచ్చడేసి తినటానికి సిద్ధంగా ఉంటది. అది ఆడపిల్లంటే. నువ్వు ఒక్కటే మాట బాగోనప్పుడు ఏంటి బాగోలేదా, ఏమన్నా తే మరి ఏమన్నా తెచ్చిపెట్టమంటావా, తీసుకెళ్ళమంటావా, ఏమన్నా తిన్నావా అడిగితే చాలండి, తనకి ఎక్కడ లేని ఓపిక వచ్చేసిద్ది. ఆ వద్దులే వద్దులేండి నేనే చేసుకుంటాను ఎలాగోలా అనేసిద్ది వెంటనే. మళ్ళీ తను చేస్తానంటే ఒప్పుకోదు, నేనే చేసుకుంటాలేండి మీకు ఎందుకు అనేది. ఆ మాట కోసం ఎంత నీకు బా ఆడపిల్లకి బాగోని క్షణంలో ఎంతమంది ఎన్ని వచ్చినా పరా పరామర్శించినా తన భర్త వచ్చి అడిగితే తను పొంగిపోయిద్దండి. తన కన్న బిడ్డలు కూడా తను ఎమ్మట ఉండరు ఎప్పటికీ. తనకి రెక్కలు రాగానే తను కూడా, అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా, వాళ్ళ రెక్కలు రాగానే వాళ్ళ జీవితాలు వాళ్ళు ఎదుర్కొంటూ వెళ్ళిపోతారు. చివరిదాకా ఒకరికొకరు తోడుగా ఉండేది భార్యాభర్తలు మాత్రమే. పిల్లలైనా ఏ బంధాలైనా ఒకరికి మాత్రమే. ఈ భార్యాభర్తలు అనే వాళ్ళు జీవితాంతం కలిసి ఉండాలి కదా. అలాంటప్పుడు జీవితంలో సగం నువ్వు ఫ్యామిలీకే ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తర్వాత చూసుకుందాంలే, ఆ తర్వాత మాట్లాడుకుందాం అని అనుకుంటే ఇంకెక్కడండి, ఇంకెక్కడుంటది?
ఈరోజు ఉన్న మనుషులు రేపు ఉంటామో లేదో తెలియని జీవితాల్లో ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇవ్వకోకుండా, మనం ఫ్యామిలీని సంతోష పెట్టుకోకుండా ఒక్కసారిగా ఏదైనా జరిగి ఇచ్చేస్తే వాళ్ళని నడి రోడ్డు మీద వదిలిపెట్టడమే, ఏమీ లేదు. ఉన్నన్నాళ్ళు హ్యాపీగా బతకాలి ఫ్యామిలీతో, భార్యాభర్తలతో, భార్యాభర్తలైనా పిల్లలు కలిసి చక్కగా ఫ్యామిలీతో. ఇన్ని తెలుసుకుని ఆడపిల్ల ఇవన్నీ చూస్తుంది, అందరినీ వదిలేస్తుంది. చిన్నప్పటి నుంచి కని పెంచిన తల్లిదండ్రుల్ని వదిలి వాళ్ళకి అమ్మని చూడాలనిపించింది. కానీ ఇక్కడ బంధాలు వాళ్ళని కట్ కట్టేస్తాయి అన్నమాట. ఊరినే చుట్టపు చూపుగా వెళ్ళి చూసొస్తానికే వస్తాయి. ఎందుకంటే ఇటు పిల్లలు, ఇటు భర్త, ఈ బంధాలన్నీ అడ్డొస్తాయి. మనం ఏదన్నా వెళ్ళినా ఊరినే చూడటం రావడమే అనిపిస్తుంది. కానీ తనకు మనసులో ఉంటుంది, అయ్యో మనం వెళ్ళలేకపోయాం, చేయలేకపోయాం. మళ్ళీ అటు వెళ్ళినా కూడా ఇటు మనశ్శాంతిగా ఉండదు. అమ్మో పిల్లలు ఏం తిన్నారో, ఏం వండుకున్నారో, అయ్యో పిల్లలు ఇబ్బంది పడిపోతారేమో అన్న ఇదిలో ఉంటారు కదండి. అసలు ఎంత చేంజ్ చేసుకునిద్ది ఆడపిల్ల జీవితాన్ని. ఒక్క పెళ్ళి అన్న రెండు అక్షరాల పదంలో ఎంత జీవితం ఉందోనండి. చాలా అంటే చాలా ఈ పెళ్లిలో ముడిపడి ఉందన్నమాట. ఎంత చేంజ్ అంటే ఒక ఆడపిల్ల తన జీవితాన్ని సగం తన ఫ్యామిలీ కోసమే త్యాగం చేసిద్ది. నేను ఇది నిజమైతే, వాస్తవమైతే మీరు కామెంట్ చేయండి, అవునక్క అని, నిజమే అక్క అని. ఎందుకంటే మరి ఇంత బాధపడితే ఎందుకమ్మా మాకు జీవితాలు ఇవ్వడం అన్న బ్యాడ్ కామెంట్లు వద్దు. నేను చెప్పింది అంతా కరెక్టే కదా, చెప్పండి, నిజమే కదా? ఇప్పుడు జరిగే జీవితంలో జనరేషన్లో ఇదేనండి జరిగేది. మీకు నచ్చితే నా వీడియోని చివరిదాకా స్కిప్ చేయకుండా చూడండి. మంచి కామెంట్ పెడతారని నేను ఆశిస్తున్నానండి. మీ అందరు నా వీడియోలను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నా. ఇది ఒక మోటివేషన్ కాదండి, కొన్ని మార్చుకోవాలండి. ఎందుకంటే పిల్లలు ఉన్నారు. ఈ మధ్య ఎలా ఇదైపోతున్నారంటే జనాలు, అసలు ఇది రిలేషన్షిప్లు అనేవి ఎక్కువైపోయి అటు పిల్లల్ని పిల్లల్ని కూడా చంపేసే పరిస్థితికి తల్లి తయారవుతుందండి. అసలు ఏమైపోతుందో పరిస్థితి తెలియట్లా. అందుకే కొన్ని మార్చుకోవాలి. మనకి పెళ్ళి అనే పదాన్ని ఎందుకు ఇచ్చారు? మన సంప్రదాయాలు, సంస్కృతి సంప్రదాయాలు. ఒక భర్త అన్న పదాన్ని మనకి ఎందుకు ఇచ్చారు?
మనం డబ్బు కోసం ఏదైనా చేయొచ్చు అన్నది చాలా తప్పండి. నీతిగా బతికినప్పుడే మనుషులకి ఏ ఎప్పుడైనా సరే విలువ అనేది ఉంటుంది. అదొక్కటి మనం నేర్చుకుంటే మన సంసారం అనేది ప్రశాంతంగా జరిగిపోద్ది. కష్టపడాలి, భర్తకు కష్టం వస్తే ఆదుకోవాలి, భార్యకు కష్టం వస్తే భర్త చూడాలి. ఇద్దరు సమానంగా ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకుంటా మెలిగితే ఆ సంసారం సాఫీగా సాగిపోద్దండి. నేనైతే నేర్చుకున్న పాఠం ఇదేనండి. ఎప్పుడైనా సరే మన భర్త మనల్ని ఒక మాట అన్నా ఇది చేసినా ఒక మాట గుర్తుంచుకోండి, మనం మూడో వ్యక్తికి చెప్పాము అంటే ఆ వ్యక్తి బాగానే వింటాడు, అవునా అని అంటాడు. ఆ పక్కకెళ్ళి ఆ వ్యక్తి పది మందికి ఇంకొక మూడు మాటలు కలిపి మన గురించి, మన కుటుంబంలో ఒక వ్యక్తి గురించి ఇడి వేరే విధంగా చెప్తాడు. అప్పుడు అల్లరయ్యేది మన కుటుంబం, మన భర్త. ఎప్పుడైతే మనం మనలోనే మన అన్ని దాచుకున్నామో, కావాలంటే దేవుడి దగ్గరికన్నా వెళ్ళి నీ బాధను మొరపెట్టుకోండి, కానీ ఒక మనిషి దగ్గర మాత్రం చెప్పకూడదండి. ఆ మనిషి దగ్గర మనం చెప్పాము అంటే వాళ్ళు మన గురించి ఒక పది కల్పించి చెప్తారనమాట. మనల్నన్నా మన భర్తనన్నా ఒకటే అని భార్యాభర్తలు ఇద్దరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మనల్ని అన్నప్పుడు మన కోపం వస్తే ఆయన మన భర్త అన్నప్పుడు మనకి కోపం రావాలి. ఏదైనా సరే ఇద్దరిది ఒకటేలాగా ఉండాలి. అప్పుడే సంసారం అనేది ముందుకు సాగుతుంది. ఇదంతా మీకు నేను చెప్పేది కొంతమంది అయినా తెలుసుకుని అదే చాలా కారణాల వల్ల విడాకులు దాకా వెళ్తున్నారు కదా, కొంతమంది అయినా తెలుసుకుని కాస్త మార్పు వచ్చి జీవితాలని ప్రశాంతంగా సాగిస్తారని నేను ఈ వీడియో అయితే తీయడం జరిగిందండి. ఇంకా నేను ఐదింటికి లెగిసి నేను నేను చెప్తున్నాను కదా, మా నా పుట్టింట్లో ఉన్నప్పుడు నేను తిన్న పళ్ళెం కూడా కడిగేదాన్ని కాదండి, మంచం కింద వేసేదాన్ని. మా అమ్మ తిట్టేటప్పుడు, ఏంటి తిన్న పళ్ళెం కూడా కడగట్లేదని. నేను కాలేజీకి వెళ్తుంటే గబాగబా మా అమ్మ ముద్దలు అన్నం తినిపించేది. నాకు వెంటనే ఇంకా పెళ్ళి అయిపోయింది. ఇంకా నేను ఇంట్లో పని అవన్నీ ఏం చేయలే, నాకు బాధ్యతలు అవన్నీ తెలియదు. కానీ ఒక్కసారిగా పెళ్ళి అన్న పదంలోనే ఏంటో అన్ని బాధ్యతలు తెలుస్తాయి అనుకుంటా. నేను ఒకరిని చూసి ఇలా చేయాలి అలా చేయాలని నేర్చుకున్నానండి. వంట కూడా రాదనమాట, చూసి నేర్చుకున్నాయి అనమాట. ఇలా చేయాలి కావాలి, ఇలా చేసుకోవాలి కావాలని.
ఇప్పుడు దాకా అయితే మా జీవితం ప్రశాంతంగానే ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఆడపిల్ల సెల్యూట్ చేయొచ్చు అనమాట. ఎంత గారాబంగా పెరిగిద్దండి పుట్టింట్లో, అత్తింట్లో ఇన్ని బాధ్యతలు ఎలా మోసిద్దో ఒక్కసారిగా అర్థమే కాదనమాట. అబ్బా ఇదేం చేసిద్దిరా బాబు, అత్తగారింటికి వెళ్ళి ఇక్కడేం ఇంత సాగించుకుంటుంది అని అన్ని అన్న సందర్భాలు ప్రతి ఇంట్లో ఉండే ఉంటది. కానీ అక్కడికి వెళ్ళి మనం చేసే పనులు చూసి మన తల్లి ఆశ్చర్యపోద్ది, ఏంటే నువ్వు చేసావా ఇవన్నీ అన్నట్టు. అప్పుడు మనకు కూడా నవ్వు వస్తుంది కదా. మనకు కూడా మనం అమ్మ ఏందమ్మా ఇసుకిస్తున్నావు, నేను వస్తాలే అమ్మా లెగుస్తాలే అమ్మా అంటాం. ఇప్పుడు మనం ఒక తల్లి అయ్యాక, మనకి పిల్లలు పుట్టాక మన పిల్లలు మనల్ని అలా అంటుంటే తెలుస్తుంది, అబ్బా అప్పుడు మన నేను మనం కూడా అట్లాగే అన్నాం కదా మన అమ్మోళ్ళని అని. అందుకే ఎప్పుడైనా సరే మన దాకా వస్తేనే మనకి ఆ కష్టం అనేది తెలిసిద్ది, ఆ బాధ అని తెలిసేది తెలిసిద్ది అనేది ఊరినే కాదండి. ఇంకా నేను చెప్పదలుచుకుంది అయితే చెప్పా. నా ఇంట్లో పని అంతా ఇట్లా పూర్తయి పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేసాను అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిన కాడ నుంచి మన కోసం వెయిట్ చేస్తాయి కదా మన లే హౌస్ వైఫ్ లేడీస్ కోసం ఈ అంట్లన్నీ వెయిట్ చేస్తాయి కదా. ఇంకా ఇట్లా అండి ఒక ఆడపిల్ల జీవితం ఇలా మొదలయ్యి ఇలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది అనమాట. ఇంకొకసారి చెప్తున్నానండి, మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే, నేను చెప్పిన మాటలు నచ్చితే నాకు కామెంట్ చేయండి, నిజమే అక్క అని, అవునక్క అని. మీ అందరూ నన్ను ఆదరిస్తారని నేను కోరుకుంటున్నానండి.